మజాలే జూమ్ జూమ్ ఆమి జీని జూమ్ మజాలే జూమ్ జూమ్ మజాలే జూమ్ మజాలే జూమ్ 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 మజాలే జూమ్ మజాలే జూమ్ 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 మజాలే జూమ్ మజాలే జూమ్ आज बारे झुमाना ने झुमना ने झुमाना ने झुमने है ने झुमने आने ने आप उमजाने झुमजाने झुम झुमजाने झुमजाने झुम. ఓ రాబోయా, ఓ నా ఓ నాయనా, ఓ సాయా, నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడేస్తాను చూడకుంటే తీసేస్తాను చూడు, జంపలకలి జారు మిఠాయా.
నాయమ్మ, నా నాయన, నాయమ్మ, నా నాయన, హే హే నాయమ్మ, హే
నాయన. కానీ నువ్వు వస్తావని నేను రాబయ్యా వేసుకో. ఏయ్ కానీ ఇద్దరు డ్యాన్స్ ఏంటా. నువ్వు వస్తావని నేను రాబయ్యా చిలిక్కేసి చింపుకుంటేని. ఆహా ఆహా, this is ninety power, ninety power.
చేస్తాను ఓ మామా,
ఆఖరి దాన్ని కూడా ముద్దు పెట్టుకునేస్తాడు.
నాన్న నా నాన్న నా నాయన అమ్మ
నువ్వు వస్తావని నేను రాబయ్యా తలకాయ పగల కొట్టుకుంటుని. ఓ రాబయ్యా తలకాయ పగల కొట్టుకుంటుని. ఓ రాబయ్యా అయ్యమ్మా
నాయమ్మ, నా నాయన, నా నాయన, వేసుకో అమ్మ, నా నాయన,
నాయమ్మ వస్తావని నేను
ఓ నాన్న,
నాయన అయమ్మా
నాయన, ఓ బాబాయ్, మా నాయన, నాన్న,
నువ్వు వస్తావని నేను. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రేమ చూడండి.
నేను వస్తాను నాన్న, నేను వస్తాను.
అబ్బా కరువులో ఉన్నాడు మా వాడు.
వేసుకో.
ఇసుక ఇసుక హే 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 హే
ఏయ్
చూడండి ఫ్రెండ్స్. దోమ చాలే దోమ చాలే జుమ్ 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 చాలే జుమ్ చాలే జుమ్.
ఏయ్
అది ఒకసారి దూడకు ముద్దు పెట్టు మచ్చా.
చేశాను.
చూసావా, లేని మళ్ళీ ఎవరోడు.
మళ్ళీ ఇంకోసారి చూడు.
Okay friends.
జిజమా కనుమా.
కానీ బావా మన మన వద్దు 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 వద్దమ్మా, అమ్మా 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 వద్దమ్మా, ఊలో వద్దమ్మా, వచ్చేయమ్మా, పడపోతావమ్మా, కైపు తెగిపోతుందమ్మా మళ్ళీ.
సరే, మన కారు.